Welcome to T eighteen News. మన ఛానల్ మరణిస్తాం. పోలీస్ శాఖ నందు సుదీర్ఘ కాలం పాటు విధులు నిర్వర్తించి పదవి విరమణ పొందిన ఏడుగురు పోలీస్ అధికారులను రామగుండం పోలీస్ కమిషనర్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పదవి విరమణ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పాల్గొని పదవి విరమణ పొందుతున్న ఏడుగురు పోలీస్ అధికారుల కుటుంబ సభ్యులతో కలిసి శాలువా, పూలమాలలతో సత్కరించి, జ్ఞాపిక అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. పదవి విరమణ పొందిన C H Rajamouli, inspector of police, మహిళా police station, Srirampur; Siraj Ahmed, sub inspector; T Kaladhar Reddy, sub inspector; K Lachanna, A R S I; D Swamy, A S I; T Krishnamachari, head constable; S Ramachandram, junior assistant. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, గతంలో పోలీస్ వ్యవస్థ అత్యంత క్లిష్ట పరిస్థితుల నందు సంఘ విద్రోహ శక్తులతో పోరాడి కీలకంగా విధులను నిర్వర్తించి ప్రస్తుతం పోలీస్ వ్యవస్థ ప్రశాంతంగా ఉండడానికి గల కారణమైన అధికారులకు,సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. సుదీర్ఘ కాలం పాటు పోలీస్ వ్యవస్థను సేవలందించి పదవి విరమణ పొందుతున్నందుకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు D C P admin Siraju, A R A C P Pratap, A O Ashok Kumar, reserve ఇన్స్పెక్టర్లు దామోదర్, మల్లేశం, శ్రీనివాస్, సూపరింటెండెంట్లు ఇంద్రసేనారెడ్డి, సంధ్య, మనోజ్ కుమార్, C C Pavan Raj, Ghouse, Ramagundam police commissionerate police అధికారుల సంఘం అధ్యక్షులు బోర్లకుంట పోచలింగం స్వామి, పదవి విరమణ అధికారుల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
And uh, those who are retiring and their family members, I wish you all the best in coming days. చాలా గర్వంతో రిటైర్ అవుతున్నారు. డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్ని ఒక ఇయర్స్ పనిచేయడం అంటే మీ యొక్క అదృష్టం. మీరు వేరే డిపార్ట్మెంట్స్లో చాలా వరకు మనం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చేసేది మనకు కనబడదు. సో సోషల్గా చూస్తే చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఒక పోలీస్ ఆఫీసర్ ఒక ఊరికి పోయి పోయి ఆ, వాళ్ళ ప్రజలతో కలుస్తుంటా పెట్రోలింగ్ చేస్తున్నాడు అంటే అక్కడ ఉన్న వీధి వీధిలో అందరూ కూడా వాళ్ళు అసలు ఇక ఇట్లా నిద్రపోతారు. సరే, కానీ నీకు కాలు నొప్పి ఉందా, చేయి నొప్పి ఉందా, నీకు చక్కెర వస్తుందా అని కానీ ఎవరు ఫస్ట్ ఇమీడియట్ కాలేజ్ అయిపోతారు. కమాన్, డ్యూటీ ఈరోజు ఉంది, మొత్తం అందరూ రెడీ అవ్వండి, ఆ తొమ్మిది గంటల వరకు అంటే అందరూ పది నిమిషాల ముందే కంచెలో మొత్తం యూనిఫామ్ వేసుకొని, అంత వెపన్ అంతా తీసుకోవాల్సిన తీసుకొని మెల్లగా వస్తారు, ఒకరు కూర్చుంటారు, ఒకరు చేస్తారు.
చేస్తున్నారు డిసిప్లిన్ కాదు. This is the disciplined department. మనం డిసిప్లిన్గా ఉండి సమాజాన్ని డిసిప్లిన్గా పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. సార్ కాలేదే, కొంతమంది వ్యవసాయదారులు అయ్యారు, కొంతమంది కూలి పని చేశారు, చాలామంది కాలేదు, కొంతమంది చచ్చిపోయారు సూసైడ్ చేసుకుని, అంతా ఉండింటారు ఉండింటారు. సో మీకు ఆపర్చునిటీ ఉందంటే you are lucky enough. And uniform వేసుకొని కనబడుతున్నామంటే నిలదొక్కున్నారు, జీవితంలో బాగా సెట్ అయి సెటిల్ అయిపోయారు. Everyone speaking English, even మన్మలు మన్మలు కూడా they are in good in English, very good. అలా జీతంలో ఏదో తక్కువ నెలకై బాధపడాల, ఇలా జరిగింది. సో మీరు చాలా హ్యాపీ, అన్ని రకాలుగా ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ all the best. Thank you.